పాకిస్తాన్ అంటేనే ఓ పనికి మాలిన దేశం. మనం పాకిస్తాన్ను పాపిష్టి దేశం అంటాం. పాశ్చాత్య దేశాలైతే రోగ్ కంట్రీ అంటారు. పేరుకు ప్రజాస్వామ్యం, కానీ అదొక మత పిచ్చి దేశం. అక్కడ మహిళగా పుట్టడమే గత జన్మ పాపం. మనకు పాకిస్తాన్ ప్రధాని నీతులు చెబుతాడు. మొన్న కర్ణాటక ఘటన మీద ఏకంగా ముస్లిం కంట్రీలకు ఐక్యరాజ్య సమితికి ట్వీట్ చేసి పోటుగాడనిపించుకున్నాడు. ఇది చాలా చిన్న విషయం. ఎవరు తప్పు చేసినా మెడలు వంచడానికి మనకు కోర్టులున్నాయి. మేధావులు, ప్రతిపక్షాలు కూడా పోరాటం చేశాయి. అంతెందుకు, సోషల్ మీడియాలో యుద్ధం మొదలు పెడితే ఎవరైనా సరే మన దేశంలో దారికి రావాల్సిందే. అలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశమైన మనకు ఇమ్రాన్ ఖాన్ నీతులు చెబుతాడా? చిన్న హిజాబ్ గురించి సూక్తులు వలించాడు. కానీ అతని దేశంలో సొంత చెల్లెలిని చంపిన అన్న స్వేచ్ఛగా బయటకు వచ్చాడు. పైగా ఆ హంతకుడికి జనం మద్దతు కూడా ఉంది. పాకిస్తాన్లో మత పిచ్చి పతాక స్థాయిలో ఉంటుందనడానికి ఆ దేశ social media sensation Qandeel Baloch దారుణ హత్య ప్రత్యక్ష ఉదాహరణ. ఇక మతం ముసుగులో ఉన్మాదుల్లా మారే జనం మరోవైపు, వారిని చూసి స్వేచ్ఛను కోరుకునే పాకిస్తాన్ విద్యావంతులు మన దేశం ఎటువైపు వెళుతోంది, ఇంత చీకటి దేశం ప్రపంచంలో లేదేమో, లాహోర్ హైకోర్టు తీర్పు చూసి ప్రపంచం మన మొహం మీద ఉమ్మేస్తుందని యువత ఇంటర్నెట్లో హోరెత్తిస్తున్నారు. పాకిస్తాన్ పైశాచకం ఎలా ఉంటుందో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది. క్వాందిల్ బలోచ్ అనే యువతి పంజాబ్లోని డేరా గాజీఖాన్ జిల్లాలోని ఒక గ్రామంలో పుట్టింది. ఆమెకు 6 సోదరులు, 2 అక్కలు ఉన్నారు. చిన్నప్పుడు స్కూలుకు బాగానే వెళ్లిన క్వాందిల్కు సినిమాలంటే చాలా ఇష్టం. అంతేకాదు పాటలు కూడా బాగా పాడుతుంది. బాలీవుడ్ సినిమాలను చూస్తూ ఎంజాయ్ చేసేది. 10వ తరగతి వరకు చదువుకున్న క్వాందిల్ ఇంటర్మీడియట్ చదవాలనుకుంది. అయితే 17 ఏళ్లకే 2008లో తన తల్లి సోదరి కొడుకు ఆషిక్ ఖాన్తో పెళ్లి చేశారు కుటుంబ సభ్యులు. అతను కూడా అదే గ్రామంలో ఉంటాడు. 2 ఏళ్లకే క్వాందిల్కు కొడుకు పుట్టాడు. ఆమె భర్త ప్రతిరోజు కొట్టటం, హింసించటం, అందంగా తయారైన అనుమానించడంతో కొడుకును భర్త దగ్గరే వదిలేసి లాహోర్ పారిపోయింది క్వాందిల్. ఆ తర్వాత ఆమె కుటుంబ సభ్యులు కూడా ముల్తాన్కు షిఫ్ట్ అయ్యారు. లాహోర్కు వచ్చిన తర్వాత సొంతంగా కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకుంది క్వాందిల్. ఆ తర్వాత ఏకంగా ఒక ట్రాన్స్పోర్ట్ సంస్థలో పనిచేసింది. కొన్ని డబ్బులు దాచిపెట్టుకున్న తర్వాత టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో వీడియోలు చేసేది. మరీ ముఖ్యంగా డబ్ స్మాష్తో ఏడాదిలోనే పాకిస్తాన్ సోషల్ మీడియా సెలబ్రిటీగా మారిపోయింది. బాలీవుడ్ సాంగ్స్ని అనుకరిస్తూ పాటలు పాడేది. ఆ తర్వాత తన ముసుగును తీసేసి డ్యాన్సులు చేయటం మొదలుపెట్టింది. ఆమె పాపులారిటీ పాకిస్తాన్లోని క్రికెటర్ల రేంజ్ను దాటిపోయింది. ఒకసారి పేరు వచ్చిన తర్వాత డబ్బు కూడా ఆమెకు బాగానే వచ్చేసింది. లగ్జరీ లైఫ్ను లీడ్ చేసేది. మోడల్గా మారి ఎన్నో యాడ్స్లో కూడా నటించింది ఆమె. క్వాందిల్కు పేరు వచ్చిన తర్వాత ఆమె తల్లిదండ్రులు దగ్గరకు తీశారు. దీంతో ఆమె లాహోర్ నుంచి ముల్తాన్కు వచ్చి తల్లిదండ్రుల దగ్గరే గడిపేది. వారి జీవితంలో ఎప్పుడూ ఒకేసారి 10,000 రూపాయలు చూడలేదు. అలాంటిది నెలకు 10,000 రూపాయలు తల్లిదండ్రులకు ఇచ్చేది. హాస్పిటల్స్లో చూపించడంతో పాటు మంచి ఇల్లు కట్టించింది. అదే ఇంట్లోకి ఇతర సోదరులు కూడా వచ్చారు.
దాదాపు ముగ్గురు సోదరులు క్వాందిల్ డబ్బుతోనే బతికేవారు. ఇక మిగతా సోదరులకు ఇది నచ్చేది కాదు. మరోవైపు క్వాందిల్ పాకిస్తాన్లో మహిళల హక్కుల గురించి పోరాడడం మొదలుపెట్టింది. ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం జరిగితే వారి సమస్యను వెలుగులోకి తీసుకొచ్చేది. గృహహింస మీద కూడా పోస్టులు పెట్టేవారామె. దీంతో పాటు హాట్ హాట్ డ్రెస్సులు వేసి ఎలా ఉన్నాను, కొందరికి ఎక్కడో నొప్పిగా ఉన్నట్టుందని వెటకారంగా మెసేజ్లు పెట్టేది. అందులోనూ పాకిస్తాన్ అతివాదులకు వాతలు పెట్టేవారామె. మహిళలు తల్లైనా కూతురైనా భార్య అయినా సరే ఇంట్లోనే ఉండాలంటారు. పాకిస్తాన్లోని మగాళ్లకు ఆడపిల్లలు ఆట వస్తువులు, మీకు అమ్మ, సోదరి, తల్లి అనే మర్యాద లేదు, మారండి, ఇకనైనా మారండి అని చెప్పేది. భారత్ను చూసి నేర్చుకోండి. అక్కడ మత ఆచారాలతో పాటు ముస్లిం మహిళలు పెద్ద పెద్ద కాలేజీల్లో చదువుకుంటున్నారు, హీరోయిన్లు అవుతున్నారు, వారి వారి తల్లిదండ్రులు స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఇస్తున్నారని లెక్చర్లు ఇచ్చేది. ఇవన్నీ కూడా పాకిస్తాన్లోని మత సంస్థలకు కోపాన్ని తెప్పించేవి. మరికొంతమంది క్వాందిల్ను దుర్భాషలాడుతూ బహిరంగంగా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేవారు. క్వాందిల్కు పాకిస్తాన్ దేశం అంటే చాలా అభిమానం. భారత్ మీద తమ దేశం గెలవాలని తన ఫేవరెట్ క్రికెటర్ అఫ్రిది కోసం డ్యాన్స్ చేస్తూ ఒక పాటను కూడా డెడికేట్ చేసింది. 2016లో జరిగిన 2020లో పాకిస్తాన్ మన చేతిలో ఓడిపోయింది. అయినా ఓటమికి గమ్యం ఉండదు, గెలుపుకు ప్రయాణమే ఉంటుందని అద్భుతమైన పాట పాడి ఓదార్చింది. అటు తర్వాత పాకిస్తాన్లోని టీవీస్లో ఎన్నో షోస్ చేసింది. పాకిస్తాన్ ఐడల్గా కిరీటాన్ని దక్కించుకుంది. ఎక్కడో చిన్నగా మొదలైన ప్రస్థానం క్వాందిల్ను సెలబ్రిటీని చేసింది. మత పెద్దలకు ప్రతిరోజు చురకలంటించేది క్వాందిల్. ఆడవారు పుట్టింది ఇంట్లో ఉండడానికే అంటూ చర్చల్లో ఎవరైనా మాట్లాడితే వారిని బట్టల సబ్బు పెట్టి కడిగి పారేసేది. మహిళలు ఎందులోనూ తీసిపోరు, విమానం నడుపుతున్నారు, కల్పనా చావ్లాలా అంతరిక్షంలోకి వెళుతున్నారు, మీరు ఇలానే పరదాలు వేసి ఇంట్లో ఉంచండి, అలానే అవుతారు, లేదంటే పాకిస్తాన్ మహిళలు అంతర్జాతీయంగా రాణించేవారు, మీరేమి దేవుళ్ళు కాదు మా మహిళల మీద పెత్తనం చేయడానికి. మీకు మహిళలంటే గౌరవం లేకుంటే వారితో సంసారం చేయకండి, అంతేకాని పడక సుఖం కోసం వారిని వాడుకోవద్దు, వారి శీలంలో మీ గౌరవాన్ని పెట్టుకుని గడ్డాలు పెంచుకుని స్పీచ్లు ఇవ్వద్దంటూ ఏకి పారేసింది. దీంతో ఆమెకు వ్యతిరేకంగా బెదిరిస్తూ ఎంతోమంది సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేవారు. అయినా ఆమె భయపడేది కాదు. ఈలోపు ఆమె మాజీ భర్త హుస్సేన్ సైతం మీడియాతో ఆమె గురించి నీచంగా మాట్లాడాడు. ఆమెకు శృంగారం పిచ్చి, ఆ సుఖం చాలకే బరి తెగించి పారిపోయిందని విమర్శించాడు. కానీ అతనికి ధీటైన సమాధానం ఇచ్చింది క్వాందిల్. మహిళలంటే జంతువు అనుకునే నీలాంటి కుక్కలు చేసిన మరక చూడమని సిగరెట్తో కాల్చిన వాతలను చేతిపై చూపించింది. నువ్వు అసలు మనిషివి కాదు, నిన్ను ఇలా కాలిస్తే ఆ నొప్పేంటో నీకు తెలుస్తుంది. ఒకసారి నన్ను ఎన్నిసార్లు సిగరెట్తో కాల్చావో నిన్ను కూడా అలాగే కాలుస్తాను. నీకు నొప్పిగా ఉంటుందో హాయిగా ఉంటుందో తెలుస్తుంది. నీ బతుక్కి తినడానికి తిండి లేకున్నా రోజుకి 40 రూపాయల సిగరెట్లు కావాలని ఏకి పారేసింది. అంతే, మరోసారి మీడియా ముందుకొస్తే ఒట్టు, ఎందుకంటే కేసు పెట్టి నీ సంగతి కూడా తేలుస్తానని భయపెట్టింది క్వాందిల్. అయితే క్వాందిల్ అతిగా రెచ్చిపోతుందని మన మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతుందని కొంతమంది సోషల్ మీడియాలో బెదిరించారు. ఇంకొంతమంది అయితే ఏకంగా ముల్తాన్లోని వారి ఇంటితో పాటు పాస్పోర్ట్ జిరాక్స్ కాపీలను కూడా సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె అడ్రస్ ఇదే, ఒకసారి వెళ్ళి ఆమెకు మన సత్తా ఏంటో చూపించండి అని రెచ్చగొట్టేవారు. వాటిపై కూడా క్వాందిల్ పోరాడింది. కానీ మొదటిసారి క్వాందిల్కు తన సొంత ఇంటి నుంచే బెదిరింపులు వచ్చాయి. నడుము కనిపించేలా ఫోటోలు, ఛాతి కనిపించేలా ఆ ఎక్స్పోజింగ్ ఏంటని ఇద్దరు సోదరులు ఆమెను కొట్టారు. దీంతో గొడవ పెట్టుకుంది క్వాందిల్. నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను, మా అమ్మా నాన్న వద్దంటే నేను ఇక్కడికి రానని చెప్పింది. కానీ డబ్బులకు ఆశపడ్డ క్వాందిల్ తల్లిదండ్రులు ఆ సమయంలో కూతురుని వెనకేసుకొచ్చారు. క్వాందిల్ కొన్నాళ్ల పాటు ఇంటికి దూరంగా ఉండి తన పని తాను చేసుకుంటూ పోయింది. కత్తిలాంటి బట్టలు వేసుకుని మోడల్గా రాణించింది. అదిరిపోయే లుక్కులతో పాక్ యువతకు పిచ్చెక్కించింది. మీడియా అయితే పాకిస్తాన్ కిమ్ కర్దాషియన్ అంటూ పొగిడేసింది. మరికొంతమంది పాకిస్తాన్ పూనం పాండే అంటూ పొగిడారు. అలా ఆమె జీవితం 2016 వరకు రాకెట్ వేగంతో సాగింది. కూలి పనికి వెళ్లిన క్వాందిల్ కారులో తిరిగే రేంజ్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ సోషల్ మీడియా స్టార్గా క్వాందిల్ పాపులర్ అయింది. కానీ ఇంట్లోనే ఆమె హత్యకు కుట్ర చేస్తారు అని క్వాందిల్ ఊహించలేకపోయింది. ఆమె తల్లిదండ్రులు సైతం మోసం చేశారు. ఇంట్లో బర్త్డే వేడుక పేరుతో క్వాందిల్ను 2016 జూలై 15న ఇంటికి పిలిపించారు. అది కూడా ఆమె తల్లి ఫోన్ చేసి రమ్మని చెప్పింది. ఆ రోజు రాత్రి వేడుకలయ్యాక నిద్రపోతూ ఉండగా క్వాందిల్ను అన్న మహమ్మద్ వాసిం గొంతు నులిమాడు. మరో అన్న అస్లాం షాహీన్ దిండు పెట్టి చంపాడు. అలా క్వాందిల్ను అంతం చేశారు ఈ దుర్మార్గులు. అయితే మధ్యాహ్నం వరకు ఇంట్లోనే మృతదేహాన్ని ఉంచి డ్రామాలాడారు. కానీ ఆమె తండ్రి గొడవ చేసి అసలు విషయాన్ని పక్కింట్లో ఉండే తన స్నేహితుడికి చెప్పేశాడు. దీంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ వార్త గంటలో పాకిస్తాన్లో సంచలనంగా మారింది. పోలీసులకు తన కొడుకులు వసీం, షాహీంలే కూతురును హత్య చేశారని చెప్పాడు తండ్రి. కానీ వాసిం మాత్రం మా తమ్ముడికి సంబంధం లేదు, నేనే చంపానని మీడియా ముందు చెప్పాడు. మా కుటుంబం పరువు తీసింది. ఆమె వేసుకున్న బట్టలు మా బలోచ్ ఆచారానికి విరుద్ధం. మా కుటుంబాన్ని రోడ్డున పడేసింది. ఆమె మాటలు, బట్టలు, వేసుకున్న తీరుతో పాటు మతానికి వ్యతిరేకంగా మాట్లాడింది. నేను మా చెల్లెలను చంపినందుకు గర్వపడుతున్నానని బరి తెగించి చెప్పాడు వసీం. దీనిపై మహిళా సంఘాలు, సినిమా సెలబ్రిటీలు వసీంను ఉరితీయాలని పోలీసులను కోరారు. అమెరికా పాప్ సింగర్ మడోన్నా సైతం పాకిస్తాన్లోని మనుషులను చూసి చీకొట్టింది. సొంత చెల్లెలని ఇంత దారుణంగా చంపుతారా? ఆ నీచుడిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించి క్వాందిల్కు న్యాయం చేయాలని కోరారు. అతనే నేరం ఒప్పుకోవడంతో జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే మొదట నాకు కొడుకులు లేరిక, కూతురే నా కొడుకని క్వాందిల్ తల్లిదండ్రులు నీతులు చెప్పారు. నా బిడ్డ మాకు మంచి జీవితాన్నిచ్చింది, ఆమెను చంపిన నా కొడుకులకు ఉరివేయాలని కోరారు. ఇంతలోనే ఆమె తండ్రి మళ్లీ మాట మార్చాడు. తాను చూడలేదని, ఏం జరిగిందో తెలియదన్నాడు. మరోసారి నా కొడుకును క్షమించమన్నాడు.
ఇతర మత పిచ్చి ఉన్న నాయకులు వసీంను జైలు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు లాహోర్ హైకోర్టులో పిటిషన్ వేశారు. మరోవైపు విచారణ సాగుతుండగానే క్వాందిల్ తండ్రి చనిపోయాడు. స్వయంగా మీడియా ముందు వసీం తాను క్వాందిల్ను చంపానని ఒప్పుకున్నాడు. పైగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నానని చెప్పాడు. ఎంత సాక్ష్యం ఉన్నా కూడా నిందితుడికి వ్యతిరేకంగా ఆధారాలు లేవని నిర్దోషిగా విడుదల చేసింది న్యాయస్థానం. అది పాకిస్తాన్ న్యాయం. ఈ తీర్పుపై పాకిస్తాన్ రెండుగా విడిపోయింది. సొంత చెల్లెలు బట్టలు సరిగ్గా వేసుకోవడం లేదని, మతాచారాలను ధిక్కరించిందనే కారణంగా చంపిన వసీంకు భారీగా మద్దతు తెలిపారు జనం. మరోవైపు ఈ తీర్పు నీచమని పాకిస్తాన్ సెలబ్రిటీలు ఆవేదన వ్యక్తం చేశారు. మనం ఏ సమాజంలో బ్రతుకుతున్నామంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు. జైలు నుంచి విడుదలైన వసీంను హీరోని చేశారు. ముల్తాన్లోని వసీం వీధిలో welcome hero అంటూ బ్యానర్లు కట్టారు స్థానికులు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. నువ్వు మన మతానికి హీరోవి, మహిళలు బయటకు వెళ్తే ముసుగు వేసుకోవాలి లేదా ఇంట్లో ఉండాలి, వారికి బయటకు వెళ్లే హక్కు లేదంటూ నీచమైన పోస్టులు పెట్టారు. జైలు నుంచి వసీం రాగానే బ్యాండ్ మేళంతో స్వాగతం పలికారు. వసీంను ఎత్తుకొని నినాదాలు చేస్తూ హంగామా చేశారు. ఈ సీన్లు చూసి అంతర్జాతీయ మీడియా పాకిస్తాన్ సమాజాన్ని, న్యాయ వ్యవస్థని తప్పుపట్టింది. హంతకుడికి ఇలాంటి మద్దతు రావడంపై అందరూ షాక్ అవుతున్నారు. అంతెందుకు, ఇంత నీతులు చెప్పే క్వాందిల్ కుటుంబ సభ్యులు లాహోర్లోని ఆమె ఇంటిని ఆక్రమించుకున్నారు. బ్యాంకు అకౌంట్లోని 10 లక్షలను డ్రా చేసుకున్నారు. కారు నుంచి లక్షల విలువైన ఆభరణాలను ఎవరికి వారు పంచుకున్నారు. ఇదంతా చూస్తుంటే ఆస్తి కోసమే చంపారని స్థానికులు కమెంట్ చేశారు. మరీ ముఖ్యంగా అస్లాం ప్రతిసారి క్వాందిల్ను చంపమని తన అన్నను రెచ్చగొట్టేవాడట. అతనే ఈ పథకానికి సూత్రధారి. కానీ తెలివి తక్కువ దద్దమ్మ తమ్ముడి మాటలు విని హత్య చేశాడు, జైలుకు వెళ్ళాడు. తీరా జీవిత ఖైదు పడిందనుకుంటే మళ్ళీ బయటకు వచ్చాడు. ఎంత నీచమైన న్యాయ వ్యవస్థ ఉన్నా పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఈ తీర్పుపై నోరు మెదపలేదు. కానీ మన దేశానికి నీతులు చెబుతాడట. అసలు పాకిస్తానే ఒక నీచమైన దేశం, ఇందులో సందేహమే లేదు. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.